ప్రపంచ మార్కెట్లో రోజు రోజుకు మన రూపాయికి విలువ లేకుండా పోతూ ఉంది. ఇది చాలా దురదృష్టకరం, చాలా ప్రమాదకరం. తాజాగా అమెరికన్ డాలర్తో పోలిస్తే మన రూపాయి విలువ గతంలో ఎన్నడూ లేని విధంగా 86కు పడిపోయింది. అంటే అమెరికా $1 కావాలంటే మనం 86 రూపాయలు ఇవ్వాలి. ఇది దేశ చరిత్రలోనే అత్యంత కనిష్ట స్థాయి. 2014లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా దిగిపోయే నాటికి ఆనాటికి ఒక్క డాలరుకు 62 రూపాయల 33 పైసలు ఆ రోజు ఉండేది. అప్పుడే బీజేపీ నాయకులు నరేంద్ర మోడీ గారు తీవ్రంగా విమర్శించారు. మేము అధికారంలోకి వస్తే రూపాయిని బలోపేతం చేస్తాం, రూపాయి విలువ పడిపోకుండా చూస్తామని చెప్పేసి ఆనాడు నరేంద్ర మోడీ గారు, బీజేపీ నాయకులు దేశ ప్రజలకు హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత పతనమైంది. 62 రూపాయల 33 పైసల నుండి 86 రూపాయలకు పడిపోయింది. ఈ పతనము ఇంతటితో ఆగే పరిస్థితి కనిపించలే. రోజు రోజుకు మరింత పతనమయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనివల్ల దిగుమతులు, వాణిజ్య చెల్లింపులు, విదేశీ అప్పు చెల్లింపుల మీద తీవ్ర భారం పడుతుంది. విదేశీ మారక నిల్వలు హరించుకుపోతాయి. ప్రస్తుతం మన దగ్గర 635 బిలియన్ డాలర్ల విదేశీ మారక నిల్వలు ఉన్నాయి. ఇటీవలనే చాలా మటుకు తగ్గిపోయినాయి. ఇది ఇలాగే కొనసాగితే విదేశీ మారక నిల్వలు మరింత హరించుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రూపాయి పతనాన్ని అడ్డుకోకపోతే భారత ఆర్థిక వ్యవస్థ తీవ్ర ప్రమాదంలో చిక్కుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం వెంటనే రూపాయి పతనం కాకుండా రూపాయి బలోపేతానికి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.